ఛానల్లోకి స్వాగతం. ఈరోజు varahi అమ్మవారి యొక్క నవరాత్రుల్లో మూడవ రోజు. ఈ విశిష్టమైన రోజున ఈ చిన్న పని మీరు చేశారంటే వద్దన్నా డబ్బు వస్తూనే ఉంటుంది. అయితే varahi అమ్మవారి యొక్క నవరాత్రుల్లో మూడవ రోజు మీరు ఏ చిన్న పని చేయటం వల్ల ఆర్థిక పురోగతిని సాధించగలుగుతారు, ఆ అమ్మ అనుగ్రహాన్ని మీరు పొందుకోగలుగుతారు. ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. varahi అమ్మవారి యొక్క నవరాత్రులు ప్రారంభమయ్యాయి. అమ్మ మహాత్యం గురించి తెలిసిన చాలా మంది భక్తులు నవరాత్రుల్లో అమ్మను విశేషంగా ఆరాధిస్తూ ఉంటారు. ముఖ్యంగా శివుణ్ణి పూజించటానికి సాయంకాలం ఉత్తమమని పురాణాలు చెబుతున్నాయి. అలాగే విష్ణువుని పూజించటానికి ప్రాతకాలం ఉత్తమం. అలాగే కొన్ని దేవతారాధనలు కొన్ని సమయాల్లో చేయటం వల్ల దానికి విశేషమైన ఫలితాలు ఉంటాయి. అయితే varahi మాతను రాత్రి పూజించటం వల్ల అద్భుతమైన ఫలితాలు మీకు ఉంటాయి. మన పురాణాల ప్రకారం శక్తికి ఉన్న ఏడు ప్రతిరూపాలే సప్తమాతృకలు. ఆ మాతృకల్లో ఒకరు ఈ varahi అమ్మవారు. varahi అమ్మవారిని విశేషంగా ఆరాధించిన వారికి తమ జీవితంలో ఎటువంటి కష్టాలు దుఃఖాలు ఉండవు. శత్రు బాధలు తొలగిపోతాయి, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఎందుకంటే varahi అమ్మవారు లక్ష్మీదేవి యొక్క స్వరూపం. కాబట్టి అమ్మవారి నవరాత్రుల్లో మూడవ రోజైన ఈ రోజు మీరు ఈ చిన్న పని చేశారంటే ఖచ్చితంగా శుభ ఫలితాలు పొందుకుంటారు, ఆర్థికంగా పురోగతి సాధిస్తారు. దానికోసం మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక, అమ్మవారి నవరాత్రుల్లో అమ్మని పూజించే భక్తులు కావచ్చు, అంటే నవరాత్రులు జరుపుకునేవారు కావచ్చు, జరుపుకోని వారు కూడా కావచ్చు, ఈ రోజు మీరు పేదలకి బియ్యం అలాగే పాలు దానం చేయటం వల్ల విశేషమైన ఫలితాన్ని పొందుకుంటారు. ఎందుకంటే దాన ధర్మాలు చేయటం వల్ల ఖచ్చితంగా ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం మనకు లభిస్తుంది. దాన ధర్మాలకు విశేషమైన పుణ్య ఫలాన్ని మనం ఖచ్చితంగా పొందుకోగలుగుతాం. కాబట్టి ఈరోజు పేదలకి, అవసరాల్లో ఉన్నవారికి, మీ పరిసర ప్రాంతాల్లో ఉన్న వ్యక్తులు కావచ్చు, లేకపోతే అనాథాశ్రమానికి వెళ్లి అక్కడైనా సరే అండి మీరు దానం చేయవచ్చు. బియ్యం పాలను ఈ రోజు మీరు దానం చేయటం వల్ల varahi అమ్మవారి యొక్క కృపను పొందుకుంటారు. ఆ అమ్మ విశేషంగా మిమ్మల్ని అనుగ్రహిస్తారు. మీ జీవితంలో మీకు ఎటువంటి కష్టాలు దుఃఖాలు ఉన్నాయో ఆ అమ్మ ఖచ్చితంగా వాటి నుండి విముక్తి కలిగిస్తారు. అలాగే ముఖ్యంగా varahi అమ్మవారిని నవరాత్రుల్లో పూజించలేని భక్తులు కూడా మీరు సాయంత్రం సమయంలో అంటే సూర్యాస్తమయం తర్వాత అమ్మవారి యొక్క ఫోటో పెట్టుకోవచ్చు, లేకపోతే కనుక శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క ఫోటో పెట్టుకుని దీపారాధన కూడా చేసుకోవచ్చండి. అంటే మీరు ప్రత్యేకంగా నవరాత్రుల్లో అమ్మని పూజించే భక్తులలాగా కాకపోయినా అమ్మ యొక్క ఫోటో పెట్టుకుని మీరు దీపారాధన ఏ విధంగా అయితే చేసుకుంటారో అదేవిధంగా అమ్మను మీరు పూజించవచ్చు. విశేషమైన ఫలాలను మీరు పొందుకోగలుగుతారు. కానీ ఇంట్లో శుచి శుభ్రత మాత్రం ఖచ్చితంగా అవసరం. శుభ్రత లేకపోతే మాత్రం మీరు ఈ విధంగా అమ్మని పూజించకూడదు. అలాగే ఇంట్లో అంటూ ముట్టు ఏవీ లేకుండా ఉన్నప్పుడు మాత్రమే అమ్మను మీరు పూజించాలి. అంటే ఇంట్లోని స్త్రీలు ఎవరూ కూడా మైలపడి లేకపోతేనే ఈ విధంగా అమ్మవారి ఫోటో పెట్టుకుని మీరు పూజ చేసుకోవచ్చు. చూశారు కదండి, ఈ రోజే varahi అమ్మవారి యొక్క నవరాత్రుల్లో మూడవ రోజు ఏ చిన్న పని చేయటం వల్ల ఆర్థిక పురోగతి మీరు సాధిస్తారు. ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.